Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్లో భాగంగా ఒక ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline justice versus judgement. Justice అంటే న్యాయం, వర్సెస్ జడ్జిమెంట్ తీర్పు, న్యాయం వర్సెస్ తీర్పు. ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్, అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్. ఇక్కడ ట్రిబ్యునల్ అంటే ధర్మాసనం అని చెప్పొచ్చు, లేదా న్యాయస్థానం అని కూడా చెప్పొచ్చు. అంతర్జాతీయ నేరాల ధర్మాసనం. The Bangladesh tribunal, originally created for nineteen hundred seventy one war crimes, has evolved into a tool for political justice. Reconstituted after Hasina's fall, it now prosecutes her government's twenty twenty-four crackdown. The Bangladesh tribunal, Bangladesh ధర్మాసనం. ఇక్కడ కామా ఉంది, అలాగే క్రైమ్స్ పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం సబ్జెక్టుకు సంబంధించింది, అంటే ద బంగ్లాదేశ్ ధర్మాసనానికి సంబంధించింది. ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. The Bangladesh which was originally created for nineteen hundred seventy one war crimes. ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ నేరాల కోసం మొట్టమొదట సృష్టించబడిందో అదే ఈ బంగ్లాదేశ్ ట్రిబ్యునల్ లేదా ధర్మాసనం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఒరిజినల్లీ క్రియేటెడ్ సృష్టించబడింది, for nineteen seventy one war crimes, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ నేరాల కోసం మొట్టమొదటిసారి సృష్టించబడినటువంటిది ఈ బంగ్లాదేశ్ ట్రిబ్యునల్ ధర్మాసనం. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే the Bangladesh tribunal has evolved into a tool for political justice. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The Bangladesh has tribunal అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఇవాల్వ్డ్ అనేది వి త్రీ. ఇవాల్వ్డ్ అంటే పరిణామం చెందింది. Into a tool for political justice, రాజకీయ న్యాయం కోసం ఒక సాధనంగా పరిణామం చెందింది. ఏ టూల్ అంటే ఒక సాధనం, ఫర్ పొలిటికల్ జస్టిస్ రాజకీయ న్యాయం కోసం ఒక సాధనంగా పరిణామం చెందినటువంటిది ఈ బంగ్లాదేశ్ ట్రిబ్యునల్ లేదా బంగ్లాదేశ్ ధర్మాసనం. Reconstituted after Hasina's fall. Reconstituted అంటే పునర్నిర్మించబడింది. ఏది పునర్నిర్మించబడింది? The Bangladesh tribunal, Bangladesh ధర్మాసనం పునర్నిర్మించబడింది. ఆఫ్టర్ హసీనాస్ ఫాల్, హసీనా యొక్క పతనం తర్వాత. ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది, హసీనా యొక్క ఫాల్ అంటే పతనం.
ఆమె పతనం తర్వాత, హసీనా పతనం తర్వాత పునర్నిర్మించబడింది. It now prosecutes her government's twenty twenty four crackdown. అది ఇప్పుడు ఆమె ప్రభుత్వం యొక్క రెండు వేల ఇరవై నాలుగు అణిచివేతను విచారిస్తుంది. ఇట్ అంటే అది, అది అంటే ఏంటి? The Bangladesh tribunal. Now ఇప్పుడు, ప్రాసిక్యూట్స్ ఇది వి ఫైవ్లో ఉంది, అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, విచారిస్తుంది. హర్ గవర్నమెంట్స్ ఆమె ప్రభుత్వం యొక్క, హర్ అంటే ఇక్కడ ఎవరు? హసీనా, హసీనా యొక్క ప్రభుత్వం యొక్క twenty twenty four crackdown రెండు వేల ఇరవై నాలుగు అణిచివేతను అది విచారిస్తుంది. ఏది విచారిస్తుంది? The Bangladesh tribunal, Bangladesh ధర్మాసనం విచారిస్తుంది. మొత్తంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ నేరాల కోసం మొదట సృష్టించబడినటువంటి బంగ్లాదేశ్ ట్రిబ్యునల్ లేదా ధర్మాసనం రాజకీయ న్యాయం కోసం ఒక సాధనంగా పరిణామం చెందింది. హసీనా పతనం తర్వాత పునర్నిర్మించబడింది. అది ఇప్పుడు ఆమె ప్రభుత్వం యొక్క రెండు వేల ఇరవై నాలుగు అణిచివేతను విచారిస్తోంది. The International Crimes Tribunal of Bangladesh has evolved through three distinct phases over the past fifty five years. The International Crimes Tribunal of Bangladesh, బంగ్లాదేశ్లోని అంతర్జాతీయ నేరాల ధర్మాసనం. The international అంటే అంతర్జాతీయ, క్రైమ్స్ నేరాల, ట్రిబ్యునల్ ధర్మాసనం, ఆఫ్ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్లోని అంతర్జాతీయ నేరాల ధర్మాసనం హ్యాస్ ఇవాల్వ్డ్. ఇంతకుముందే చెప్పుకున్నాం, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే నేను గతంలో కూడా చెప్పాను, subject plus has or have plus V three. The International Crimes Tribunal of Bangladesh అనేది ఇక్కడ సబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, ఇవాల్వ్డ్ అనేది V three. Through three distinct phases over the past fifty five years, మూడు విభిన్న దశల ద్వారా గత యాభై ఐదు సంవత్సరాలలో అభివృద్ధి చెందింది. ఇవాల్వ్డ్ అంటే అభివృద్ధి చెందింది, త్రూ ద్వారా, త్రీ డిస్టింక్ట్ ఫేజెస్ మూడు విభిన్న దశల ద్వారా, over the past fifty five years గత యాభై ఐదు సంవత్సరాలలో మూడు విభిన్న దశల ద్వారా ఈ బంగ్లాదేశ్లోని అంతర్జాతీయ నేరాల ధర్మాసనం అభివృద్ధి చెందింది. In the first phase it was conceived under Sheikh Mujibur Rahman when Bangladesh sought to deliver justice for the genocide of nineteen hundred seventy one. In the first phase మొదటి దశలో, it was conceived అది రూపొందించబడింది లేదా దానిని రూపొందించారు. ఇక్కడ ఇట్ అంటే అంతర్జాతీయ నేరాల ధర్మాసనం, కన్సీవ్డ్ అంటే ఇక్కడ రూపొందించారు. కొత్త ఐడియాను, కొత్త ఆలోచన రూపొందించినప్పుడు కన్సీవ్ అనే పదం వాడతారు. దీనికి సందర్భాన్ని బట్టి అర్థాలు ఉంటూ ఉంటాయి.
రూపొందించబడింది. అండర్ షేక్ ముజిబుర్ రెహమాన్, ముజిబుర్ రెహమాన్ ఆధ్వర్యంలో దీనిని రూపొందించారు. When Bangladesh sought to deliver justice for the genocide of nineteen hundred seventy one, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి హత్యాకాండకు న్యాయం చేయాలని బంగ్లాదేశ్ ప్రయత్నించినప్పుడు. వెన్ అంటే అప్పుడు, ఇది ప్రశ్నార్థకంలో ఉంటే ఎప్పుడు అనాలి, వాక్యంలో ఉంటే అప్పుడు అనాలి. When Bangladesh సాట్, బంగ్లాదేశ్ ప్రయత్నించినప్పుడు, దేనికి ప్రయత్నించింది? To deliver justice for the genocide of nineteen hundred seventy one, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి హత్యాకాండకు న్యాయం చేయాలని. టు డెలివర్ అంటే అందించాలని, జస్టిస్ న్యాయాన్ని, for the genocide of nineteen hundred seventy one, genocide అంటే ఇక్కడ హత్యాకాండ, of nineteen hundred seventy one, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి హత్యాకాండకు న్యాయం చేయాలని బంగ్లాదేశ్ ప్రయత్నించినప్పుడు షేక్ ముజిబుర్ రెహమాన్ ఆధ్వర్యంలో దీనిని రూపొందించారు. దేనిని? అంతర్జాతీయ నేరాల ధర్మాసనాన్ని. In the second phase his daughter Sheikh Hasina won the two thousand eight election, promising to use the tribunal to punish the collaborators of nineteen hundred seventy one. In the second phase, రెండవ దశలో, his his daughter అతని కుమార్తె, ఇక్కడ కామా ఉంది, షేక్ హసీనా, ఎవరైతే షేక్ హసీనానో ఆమెనే అతని కుమార్తె అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. His daughter who is Sheikh Hasina won the two thousand eight elections, రెండు వేల ఎనిమిది ఎన్నికల్లో గెలిచింది. గెలిచి వన్ అనేది వీటు, ప్రామిసింగ్ వాగ్దానం చేస్తూ, to use the tribunal to punish the collaborators of nineteen hundred seventy one, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి సహకారులను శిక్షించడానికి ట్రిబ్యునల్ ఉపయోగిస్తానని హామీ ఇచ్చింది. ప్రామిసింగ్ అంటే వాగ్దానం చేసింది లేదా హామీ ఇచ్చింది. టు యూజ్ ఉపయోగిస్తానని, the tribunal ఆ ధర్మాసనాన్ని ఉపయోగిస్తానని, ఎలా? టు పనిష్ శిక్షించడానికి, the collaborators of nineteen hundred seventy one, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి సహకారులను శిక్షించడానికి. ఎవరైతే సహాయం చేశారో వాళ్ళను కొలాబరేటర్స్ అంటారు. ఈ హత్యాకాండకు సహాయం చేసిన వారిని శిక్షించడానికి ఈ ట్రిబ్యునల్ ఉపయోగిస్తానని ఆమె హామీ ఇచ్చింది. ఎవరు? షేక్ హసీనా. రెండు వేల ఎనిమిదిలో ఆమె గెలుపొందింది. In the third phase the same tribunal is now being used to deliver justice for those who lost their lives or were left injured during the crackdown by Sheikh Hasina's government in July August two thousand twenty four. In the third phase, మూడవ దశలో, The same tribunal now is being used. అదే ట్రిబ్యునల్ను ఇప్పుడు ఉపయోగిస్తున్నారు లేదా ఉపయోగించబడుతుంది. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. The same tribunal అదే ధర్మాసనం, ఇది ఆబ్జెక్ట్, ఇది అనేది హెల్పింగ్ వర్బ్, బీయింగ్ అనేది స్ట్రక్చర్లో యాస్టీజ్గా ఉంటుంది, యూజ్డ్ అనేది వి త్రీ. అదే ధర్మాసనాన్ని ఉపయోగిస్తున్నారు. దేనికి? To deliver justice for those who lost their lives or were left injured during the crackdown by Sheikh Hasina's government in July August twenty twenty four. July August రెండు వేల ఇరవై నాలుగులో షేక్ హసీనా ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యల్లో ప్రాణాలు కోల్పోయినా లేదా గాయపడిన వారికి న్యాయం చేయడానికి ఇప్పుడు అదే ట్రిబ్యునల్ను ఉపయోగిస్తున్నారు. టు డెలివర్ జస్టిస్ న్యాయం చేయడానికి, ఫర్ those వారికి, ఎవరు, who lost their life ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారికి, ఆర్ లేదా వర్ లెఫ్ట్ ఇంజూర్డ్ ఎవరైతే గాయాల పాలయ్యారో వారికి, డ్యూరింగ్ the crack down అణిచివేత సమయంలో by Sheikh Hasina's government Sheikh Hasina ప్రభుత్వం చేపట్టిన అణచివేత చర్యల్లో ప్రాణాలు కోల్పోయినా లేదా గాయపడిన వారికి న్యాయం చేయడానికి ఇప్పుడు అదే ట్రిబ్యునల్ అదే ధర్మాసనాన్ని ఉపయోగిస్తున్నారు. In July August twenty twenty four July August రెండు వేల ఇరవై నాలుగులో. With the fall of Sheikh Hasina it became evident that the I C T would also undergo changes to suit the demands of anti-Hasina force now in power in Dhaka. With the fall of Sheikh Hasina, Hasina పతనంతో, విత్ the fall అంటే పతనంతో, ఆఫ్ షేక్ హసీనా షేక్ హసీనా యొక్క పతనంతో, it became evident అది స్పష్టంగా ఉంది, దట్ అది I C T would also undergo changes to suit demands of the anti Hasina forces now in power in Dhaka. ఢాకాలో ప్రస్తుతం అధికారంలో ఉన్న హసీనా వ్యతిరేక శక్తుల డిమాండ్లకు అనుగుణంగా ఐసిటి కూడా మార్పులను అమలు చేస్తుందని స్పష్టమైంది లేదా రుజువైంది. ఎవిడెంట్ రుజువైంది అనొచ్చు లేదా స్పష్టమైందని చెప్పొచ్చు. It became evident the I C T would also undergo changes I C T కూడా మార్పులను అమలు చేస్తుందని, టు సూట్ the demands డిమాండ్లకు అనుగుణంగా, ఇక్కడ టు సూట్ అంటే అనుగుణంగా అని చెప్పొచ్చు, the demands డిమాండ్లకు అనుగుణంగా, of the anti Hasina forces Hasina వ్యతిరేక శక్తుల డిమాండ్లకు అనుగుణంగా ఐసిటి కూడా మార్పులను అమలు చేస్తుందని.
now in power in Dhaka. ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి హసీనా వ్యతిరేక శక్తుల డిమాండ్లకు అనుగుణంగా ఐసీటీ కూడా మార్పులను అమలు చేస్తుందని స్పష్టమైంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు క్రింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అయితే ఈ వీడియోకి యాడ్ అవుతాయి. ఎన్ని హైప్లు ఎక్కువైతే ఆ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి మీరు చూస్తున్నప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయడంతో పాటు హైప్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. నేను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసిన వీడియోలు కూడా చాలా ఉన్నాయి. అలాంటివి తెలుగు టు ఇంగ్లీష్ వీడియోలు కూడా చేస్తున్నాను, చేస్తూ ఉంటాను. గతంలో కూడా చేశాను, ఒకదాని తర్వాత ఒకటి చేస్తాను. చాలామంది తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి వీడియోలు కూడా ట్రాన్స్లేట్ చేయమంటున్నారు, అవి కూడా చేస్తూ ఉంటాను. నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా నేను చేస్తున్నటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేశాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. Though described as necessary by the interim government, these changes exposed the tribunal to allegations of political bias. Though described as necessary by the interim government, తాత్కాలిక ప్రభుత్వం అవసరమని వర్ణించినప్పటికీ, దో అయినప్పటికీ, డిస్క్రైబ్డ్ వివరించినప్పటికీ లేదా వర్ణించినప్పటికీ, as necessary by the interim government తాత్కాలిక ప్రభుత్వం అవసరమని వర్ణించినప్పటికీ లేదా వివరించినప్పటికీ, these changes ఈ మార్పులు, exposed the tribunal to allegations of political bias ట్రిబ్యునల్ను అంటే ధర్మాసనాన్ని రాజకీయ పక్షపాత ఆరోపణలకు గురి చేశాయి. ఎక్స్పోజ్డ్ అంటే గురి చేశాయి, the tribunal ఈ ధర్మాసనాన్ని, టు ఎలిగేషన్స్ ఆరోపణలకు, ఆఫ్ పొలిటికల్ బయాస్ రాజకీయ పక్షపాత ఆరోపణలకు గురి చేశాయి. ఇక్కడ బయాస్ అంటే పక్షపాతం, కేవలం ఒకరి వైపే సపోర్ట్ చేయడాన్ని పక్షపాతం అంటారు. పక్షవాతం అంటే పెరాలసిస్, పక్షపాతం అంటే బయాస్. మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఒకసారి చెప్పడం జరిగింది. The interim government brought in Golam Mortuza Majumdar, a retired judge, to the International Crimes Tribunal in October twenty twenty four. October రెండు వేల ఇరవై నాలుగులో the interim government తాత్కాలిక ప్రభుత్వం, బ్రాట్ తీసుకొచ్చింది. ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. In Golam Mortuza Majumdar, a retired judge. Golam Mortuza మజుందార్ను తీసుకొచ్చింది. విశ్రాంత న్యాయమూర్తి అయినటువంటి గోలాం మోర్తుజా మజుందార్ను తీసుకువచ్చారు. ఎక్కడికి? To the International Crimes Tribunal, అంతర్జాతీయ నేరాల ధర్మాసనానికి తీసుకువచ్చింది. అంతర్జాతీయ నేరాల ధర్మాసనానికి తీసుకువచ్చారు. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.